హాయ్ అండి, ఈరోజు నేను ఐరన్ కడాయిలో బెండకాయ ఫ్రై చేయబోతున్నాను. అది ఎలా చేయాలి, బెండకాయ ఫ్రై ఐరన్ కడాయిలోనే ఎందుకు చేయాలి, ఐరన్ కడాయిలో ఏమేమి వండుకోవచ్చు ఈరోజు ఐరన్ కడాయిలో బెండకాయ ఫ్రై చేసుకుందామని చెప్పాను కదా, దానికోసం మూకుడు పెట్టేసుకుని ఆయిల్ కూడా వేసుకుని పోపు దినుసులు కూడా వేసాను. ఇంకొన్ని వేస్తున్నాను మీకోసం. అవి వేగిపోయాయి. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయ వేసేసుకున్నాను. ఇది బాగా వేగాలండి చక్కగా. ఆయిల్ కూడా ఏమంత పట్టదు, ఇది గుంటగా ఉంది కాబట్టి ఎక్కువ పట్టదు. ఫ్రై కూర కొంచెం వెడల్పాటిదే తీసుకోవాలి, కానీ మందంగా ఈ కడాయి ఉంది. ఫ్రై కూరలు వండినప్పుడు ఐరన్లో కొంచెం మందం కడాయి తీసుకోవాలి, పల్చడిది అయితే మాడిపోతుంది. అప్పుడప్పుడు ఐరన్ కడాయిలో కూడా వండుకోవడం వల్ల మనకు ఐరన్ తక్కువ ఉంటుంది కదా, బ్లడ్ తక్కువ ఉందంటారు, అది క్యూర్ అవుతుంది అన్నమాట. ఐరన్లో వండుకోవచ్చు, మట్టి పాత్రల్లో వండుకోవచ్చు, ఇంకా స్టీల్ పాత్రల్లో వండుకోవచ్చు అండి వంటలు, కూరలు. ఇప్పుడు ఐరన్లో వండినప్పుడు పుల్లటి పదార్థాలు వండొద్దు. ఏమైనా ఫ్రై, ఆలుగడ్డ ఫ్రై, చామదుంప ఫ్రై, ఇట్లా బెండకాయ ఫ్రై, గోకరకాయ, గోరుచిక్కుడుకాయ అంటారు కదా, అది నార్మల్ చిక్కుడుకాయ, తీగ చిక్కుడుకాయ, ఇట్లా ఈ విధంగా వండుకోవచ్చు. ఇలాంటివన్నీ వండుకోవచ్చండి ఇందులో. ఇప్పుడు ఉల్లిపాయ వేగడానికి కొంచెము సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా. ఇంకా కూర కూడా సరిపడా వేసేసుకుంటా. బెండకాయలు కొన్నే వండుతున్నా, ఇద్దరికి సరిపడేంత. ముప్పావు స్పూన్ వరకు ఉంటుందండి. పెద్ద స్పూన్ అయితే కొంచెం, టేబుల్ స్పూన్ అయితే. బెండకాయ ఫ్రైలో పచ్చిమిర్చి చాలా బాగుంటుందండి టేస్టీగా. ఎండుకారం వేసినప్పుడు అంత టేస్ట్ రాదు. ఎప్పుడైనా బెండకాయ ఫ్రై వండినప్పుడు పచ్చికారమే వేసుకోవాలి. పచ్చికారం అంటే మళ్ళీ పేస్ట్ కాదండి, కట్ చేసి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది బెండకాయ ఫ్రై. నా చిన్నప్పుడైతే నేను బెండకాయ ఫ్రై చేసినప్పుడు మిర్చీలన్నీ ఏరేసే పని వస్తుంది అనేసి నేను బెండకాయ కూర తినడానికి అస్సలు ఇష్టపడేదాన్ని కాదు, చట్నీ వేసుకొని తినేది. బెండకాయ కూర వండిందని చెప్తే చాలు మా అమ్మ, ఇంకా నాకు ఈ బెండకాయ కూర వద్దని పచ్చడి వేసుకొని తినేదాన్ని. ఇంక ఇప్పుడు మా చిన్న కూతురు కూడా అంతే అండి, మమ్మీ బెండకాయ అంతే పచ్చిమిరపకాయలు వేయకు అని చెప్పేది పెళ్ళికి ముందు. ఇప్పుడు మాత్రం ఆమె పచ్చిమిర్చి వేయి మమ్మీ చాలా బాగుంటుంది టేస్టు అని చెప్తుంది.
అప్పుడు మాత్రం ఆమె కోసం నేను ఎండుకారం వేసి వండేదాన్ని, తినదు కదా అందుకోసమని. ఇంకా ఇప్పుడు ఆమెనే ప ఆమె కోసం ఎండుకారం వేసి వండితే ఒకసారి వద్దు మమ్మీ నువ్వు పచ్చికారం వేసి వండుతావు కదా అట్లనే వండు, అట్లనే బాగుంటుంది అని నాకే చెప్తుంది. చూసి ఆడపిల్లలు పెళ్ళైన తర్వాత చాలా మారిపోతారండి. పెళ్ళికి ముందైతే ఇది తినం అది తినం అంటూ విసిగిస్తారు, ఏ కూరగాయ తినడానికైనా చాలా యాతన పెడతారు. పెళ్ళైన తర్వాత అన్నీ తింటారు. ఇంకా ఇంట్లో వాళ్ళ కోసం వండాలి కదా, వాళ్ళ కోసం స్పెషల్గా వండుకునే ఓపిక లేక ఏం చేస్తామని ఒకసారి తింటారు అనుకుంటా, ఇక తర్వాత వాటి టేస్ట్ తెలిసి ఇంకా అవి తినేస్తారు. మీరు కూడా అంతేనా? మీ ఇంట్లో మీ పిల్లలు మీరు అంతేనా? మా ఇంట్లో అయితే ఇలాగే అండి. ఇప్పుడు పచ్చికారం వేసుకున్నాం. ఇప్పుడు పచ్చికారం వేద్దాం. పచ్చికారం పచ్చికారం అని చెప్తున్నాను కదా నేను, పచ్చికారం కాదండి, పచ్చిమిర్చి తో పాటుగా కరివేపాకు కూడా వేస్తున్నా. స్టాండ్ విరిగిపోయిందండి, తెచ్చుకోవడానికి టైం లేక తెచ్చుకోలేదు, చేత్తోనే చేస్తున్నా, కొంచెం ఇబ్బందిగా ఉంది. బెండకాయ కూర కొంచెము నొప్పులను కలిగిస్తుంది, వాతం ఉంటుంది కాబట్టి కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి, ఇంట్లో కొద్దిగా వాము కూడా వేసుకోవాలి. నేను పోపు దినుసులతో పాటే నేను పోపు దినుసులు వేసిన తర్వాత వాము కూడా వేసుకున్నాను, మీరు గమనించి ఉంటారు. పచ్చిమిర్చి కొద్దిగా వేగింది. పచ్చిమిర్చి అయితే ఇందులోనే పూర్తిగా వేగాలి. ఉప్పు కూడా వేసుకున్నాం కదా, ఇంకా కొద్దిగా కూడా వేసుకున్నా. కూరకు సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా వేసిన, ఫ్రై కదా మళ్ళీ అడుగంటుద్ది అనేసి కొంచెమే వేసుకున్నా. నార్మల్గా అయితే నేను అప్పుడప్పుడు కూర మొత్తం కంప్లీట్ అయినాక వేస్తా అల్లం వెల్లిపాయ పేస్టు, అడుగంటకుండా ఉండడానికి. కానీ ఈరోజు గుంటలాగా ఉంది కదా మోకుడు, అందుకోసమని ఇప్పుడే వేసేసిన. పల్చగా అది వెడల్పుగా ఉంటుంది కదా గిన్నె, అప్పుడు లాస్ట్లో వేసినా కూడా ఏగుతుంది. ఇప్పుడు గుంటగా ఉంది కాబట్టి లాస్ట్లో పచ్చివాసన వస్తుంది, అందుకోసమని వేసిన. కొద్దిసేపు ఈ ఈ పచ్చిమిర్చి ఇంకా కొద్దిగా మగ్గి ఇందులో ఉన్నటువంటి ఘాటు బయటకు వచ్చేలాగా పెట్టేసుకుందాం.
ముందు కొద్దిగా పసుపు కూడా వేస్తున్నా. ఈ పసుపు పెరట్లో వచ్చింది అండి, నేను మిక్సీలో వేసుకున్నా. కలర్ చూసారా ఎంత తిక్కుగా ఉందో. పెరట్లో మా మా ఇంటి గార్డెన్లో నేను వేసుకున్నాను. అవి తీసి ముక్కలుగా కట్ చేసి ఎండబెట్టి మిక్సీలో వేసుకున్నాను. నేను ఎక్కువ ఇదే వాడుకుంటా. ఇప్పుడు కాసేపు మూత పెట్టి ఇప్పుడు కాసేపు మూత పెట్టి పక్కకు ఉంచుకుందాం. మిర్చి మిర్చి మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇంకా బెండకాయలు వేసేసుకుందాం. ముక్కలు వేసేసుకున్నాం. ఇప్పుడు బాగా కలిపేసి ఒక ఐదారు నిమిషాలకు మించి పట్టదండి, చాలా ఫాస్ట్ అయిపోతుంది బెండకాయ ఫ్రై. ఇంకా మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇందులో అన్నీ వేసేసుకున్నట్టే అండి. మొత్తం వేసిన ఉప్పు కారము వేసినట్టే. మనకు కావాలంటే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు ఇంకా మూత పెట్టేసుకుంటున్నా. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసుకున్నా. బెండకాయ కూర చాలా ఫాస్ట్ అవుతుందండి. ఫ్రై లాగా ఇట్లా వండినప్పుడు అస్సలు బంక్ ఉంటుందని చాలామంది తినరు. చూసిరా అస్సలు బంకే లేదు. చూసిరా అస్సలు బంకే ఉండదు. ఇందులో కావాలంటే కావాల్సిన వాళ్ళు తాలింపులో కొద్దిగా శనగపప్పు వేసుకున్నా చాలా బాగుంటుంది. చివరిలో అయితే కసూరి మేతి వేసుకోవచ్చు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, ఏదో ఒకటే వేసుకోవాలి. ఎందుకంటే ఒకటి వేస్తే ఇంకో దాని ఫ్లేవర్ రాదు. అందుకోసమని నేను ఏదో ఒకటి వేసుకుంటా. ఇప్పుడు ఫ్రెష్ది కొత్తిమీర ఉంది నా దగ్గర, కొత్తిమీర వేసుకుంటా ఈరోజు. కసూరి మేతి అయితే ఎప్పుడు నిల్వ ఉంటుంది నా దగ్గర. కొత్తిమీర లేనప్పుడు నేను అదే వేసుకుంటాను. బెండకాయ షుగర్ పేషెంట్లకు చాలా మంచిదండి. కానీ తిన్నప్పుడు కాళ్ళలో నొప్పులు వస్తాయి అని అంటారు కదా కొంతమంది, అందుకోసమని వాము ఇంకా ఇంగువ యాడ్ చేసుకోవాలి. వీలైతే ఇంట్లో ఆముదం ఉంటే తాలింపులో కొద్దిగా ఆముదం కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఆముదం ఉంటుందండి. వాతం ఉండేటువంటి కూరలు వండినప్పుడు, పప్పు పప్పుచారు వండినప్పుడు కొద్దిగా ఆముదం కూడా వేస్తా తాలింపులో. చూసిరా, ఇంకొక రెండు నిమిషాల్లో అయిపోతుంది. చాలా ఫాస్ట్ అయిపోద్దండి. ఇంకా ఇంట్లోనే ఉంటే తాలింపు వేసి మనం అవతలకి వెళ్ళి ఇవతలకి వచ్చేసరికి అయిపోతుంది. అప్పటికప్పుడు కట్ చేసి వండుకుంటాం కదా. అస్సలు జిగురు లేదు చూడండి కూర. చాలామంది బెండకాయ జిగురుగా ఉంటుందని తినరు. ఇది బోన్స్ కూడా చాలా మంచిదండి. ఈ జిగురు వల్లనే బోన్స్లో గుజ్జు ఏర్పడుతుందని కూడా అనగా విన్నాను. మేమైతే బెండకాయ బాగానే తింటామండి. మా పెద్ద కూతురికి బెండకాయ కూర అంటే చాలా ఇష్టము. ఆమె ఏ కూరగాయలు తినదండి. ఆలుగడ్డ, బెండకాయ, పప్పు, చికెన్ ఈ నాలుగే వండాలి ఆమెకి. లేదంటే ఇంకా పులిహోర, ఫ్రైడ్ రైస్లు చేసి పెట్టాలి. పెళ్ళికి ముందు అయితే ఇంక ఇలా చేసేదాన్ని. ఇప్పుడు అన్నీ తింటుంది అనుకోండి. చెప్పాను కదా ఇంతకుముందే, పెళ్ళికి ముందు నాకు ఆ కూరొద్దు ఈ కూరొద్దు, పెళ్ళికి ముందు నాకు ఆ కూరొద్దు ఈ కూరొద్దు అని అంటాము. పెళ్ళైన తర్వాత తినేస్తాము ఆడవాళ్ళం అని చెప్పాను కదా. ఇప్పుడు మా ఇద్దరు పిల్లలు అంతే అండి, చక్కగా తినేస్తుర్రు ఏది పెట్టినా. ఇప్పుడు వాళ్ళు వచ్చినా నాకేం ఇబ్బంది లేదండి. ఇంట్లో ఉన్న అన్ని కూరగాయలు వండేస్తా, చక్కగా తింటారు. ఇప్పుడు చూడండి ఇంకా అయిపోయింది కూర, చూసిరా అయినట్టే. అయినా కానీ ఇంకొక రెండు ఒక్క నిమిషం ఉంచుకుంటాను. మూత అయితే పెట్టట్లేదు, ఫ్రై కూర కదా, ఇలాగే ఉడకనిద్దాం. ఈలోపు కొత్తిమీర కట్ చేసుకుంటా. కొత్తిమీర కట్ చేసుకున్నాను. ఈలోపు శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకున్నాం ఇందులో. చూడండి కొత్తిమీర ఫ్రెష్గా ఎలా ఉందో చూడండి. ఇప్పటికిప్పుడు కుండీలోంచి కోసుకొచ్చాను. ఇంట్లోనే అన్నీ ఉంటాయని చెప్పాను కదా, ఆకుకూరలు, మెంతికూర, కొత్తిమీర అయితే ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఇంకా ఆయుర్వేదిక్ ఆకుకూరలు అయితే నాలుగైదు రకాలు ఉంటాయి ఎప్పటికప్పుడు. అయిపోయినట్టే అండి. ఇంకా కూర కొత్తిమీర వేసిన వెంటనే ఆఫ్ చేస్తేనే మంచి కొత్తిమీర ఫ్లేవర్తో కూర చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ స్టవ్ అయితే ఆపేసిన. చూసారు కదా కూర ఎంత చక్కగా అస్సలు జిగురు లేకుండా చక్కగా ఎలా వండామో. ఐరన్ మూకుట్లో వండుకోవడం అప్పుడప్పుడు చాలా మంచిదండి. నేను ఎగ్ కూర, ఇంకా ఆలుగడ్డ ఫ్రై, బెండకాయ ఫ్రై, గోకరకాయ ఫ్రై ఇట్లా మూకుట్లోనే వండుతాను. ఇనుప మూకుల్లో కాస్త మందం మందంగా ఉన్నటువంటి మూకుడు తీసుకోవాలి. మరీ పల్చగా ఉంటే అడుగు పల్చగా ఉండొద్దు, అప్పుడు కూర మాడిపోతుంది. అందుకోసమని అస్సలు మాడలేదు కూడా, చూసారా అడుగున అస్సలు మాడలేదు. మనం కొద్దిగా ఆయిల్ వేసినా కూడా చక్కగా ఉంటుంది. ఇందులో లోపలికి పీల్చుకోదు కాబట్టి గిన్నె చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా ఐరన్ మూకుళ్ళలో వండుకోవడం వల్ల ఐరన్ లోపం అనేది తగ్గిద్ది. అందుకోసమని నేను ఇట్లా వండుతా. మనం వెనకట ఇళ్ళల్లో కట్టె పొయ్యిలు ఉండేటివి కదా, కట్టెల పొయ్యిలు. ఇప్పుడు చారు గంటలాగా ఒక గంటే ఉండేది ఇనుపది. దాంతో మా అమ్మ అయితే పులుసులో, చారులో, పప్పులో పొయ్యిలోనే గి అది పెట్టేసి గంటని, ఇది ఒకటి పెద్దది కొంచెం వెడల్పుగా చాలా పెద్దగా ఉండేది, ఐరన్తో చేసింది ఉండేది మా ఇంట్లో. దీన్ని పొయ్యిలో ఈ విధంగా పెట్టేసి మంటకి నూనె పోసుకొని పెట్టేది. బయటికి తీసి తాలింపు గింజలు అన్నీ వేసేసి కూరలో వేసేసేది.
ఐరన్ చాలా ఎక్కువ వాడేవాళ్ళం మేము. రొట్టెలకి, దోశలకి, చపాతీలకే కాకుండా ఈ విధంగా వాడేది. అంతేకాదు గుంట పొంగనాలకు కూడా ఐరన్దే వాడేవాళ్ళము. మీకు ఎలా అనిపించింది ఈ ఐరన్ మోకుట్లో బెండకాయ వేపుడు చేయడము? మంచిగా అనిపించిందా? నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా అప్పుడప్పుడు అందరి ఇళ్ళల్లో ఇనుప మూకుళ్ళు ఉంటాయి కదా, ఇలా ఇనుప మూకులలో వండడం వల్ల ఐరన్ లోపం తగ్గుతుందని చెప్తున్నాను కదా, వండుకోవడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.